ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాల్ తిరువదిగళే శరణం. கொத்த விளக்கரிய கோட்டுக்கால் கட்மேலல் மெத்தனர் பாஞ்சு சைனத்துன் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் மையத்து கிடந்து கிடந்து மலர் மார்பாவாய் திருவாய் மையத்திடங்கினாய் நீ உன் மணவாளனை எத்துணை போதும் கோயிலே சமத்தாய்கான் எத்துணை ஏலும் பிதுவாத்துகில்லாயால் தத்தமொன்று తరువేలోరంబావాయ్. నీలా శ్రీకృష్ణుని కలిపి లేకుట అర్థించుట మన కర్తవ్యం. చుట్టూను దీపములు వెలుగుచుండగా కువలయాపీడమనే గజదంతముల కాళ్ళు గల మంచంపై మృదువైనట్టి చల్లదనము, మార్ధవం, వైశాల్యము, సౌగంధం సౌగంధ్యం, తెల్లదనం మొదలగు ఐదు లక్షణములు గల శయ్యపై అధిరోహించి గుత్తులుగా వికసించిన పుష్పములకు ఆధారమైన సరోజములు గల రప్పిన్నారటి యొక్క వక్షోజములను తనపై నుంచుకొని లేక నీలాదేవి యొక్క ఉన్నత స్తనగిరి తటముపై శయనించున్న విశాలమైన వక్షస్థలం చేసోభిల్లు స్వామి, నోరు తెరిచి ఒక్క మారు పలకవయ్యా. కాటుక నలుపు కలిగి విశాలమైన నేత్రశోభ గల ఓ నీలాదేవి, మా నీవు నీ భర్తను ఒక క్షణమైనా నీ యందు మోహమును వదిలి మా వద్దకు వచ్చుటకు అంగీకరింపలేవు అంగీకరింపలేకున్నావే. ఆ మాత్రం కూడా భర్త యొక్క విశ్లేషణ సహించలేవా? ఇది నీ యొక్క పురుషకార స్వరూపానికి స్వభావానికి కూడా తగదమ్మా, కాదమ్మా. భారతీయ ఆధ్యాత్మిక వాగ్మయానికి ముందు గొప్పతనం మరి దేనికి లేదు అనుకుండే. మనిషికి సహజమైన భావనలు వద వదలమనుడు, లేనివి తెమ్మనడు. బాగుపడటానికి ఆ స్వభావాన్ని దైవం వైపు మలచగలిగితే చాలునంటుంది. పుట్టిన ప్రతి ప్రాణికి శృంగారం తెలుసు. దానివల్లే కదా జాతులను జీవించేది. ఏ చదువు లేకున్నా మనిషిగా తెలుసు. దైవానుగ్రహం ఆత్మోద్ధరణ కోరిన వాడిని మర్చిపోవాలా, వదలాలా కాదట. ఆ శృంగార భావాల్లో దైవాన్ని పెట్టుకుంటే చాలు. వానాకాలంలో నదిలో పొంగిన ప్రవాహం ఊళ్ళు ముంచుతుంది, సముద్రం పాలవుతుంది. ఆపితే అది ఆగే కాదు కదా. ఏం చేస్తున్నాం? ఒక చోట డ్యామ్ కట్టి ప్రవాహాన్ని ఆపి తిరిగి కాలువల్లో వదులుతున్నాం. ఒక ఊళ్ళో మనకు పంటలు పండితే మిగిలితే అది సముద్ర పాలు, పర్వాలేదు. ఈ సహజ ప్రవాహాన్ని క్రమబద్ధం చేసినట్లే మనిషి శృంగారాన్ని క్రమబద్ధం చేయాలట. మానవ సహజ సెక్స్ బలహీనతను ఆసరా చేసుకుని దండుగా సాహిత్యం రాసి పారేశారు కవులు. రాస్తున్నారు ఇంకా మొదలై బలహీనమైన సమాజాన్ని ఎంత దిగజారుస్తూ ఈ సాహిత్యం చూస్తున్నాను. మనిషిది కదా సహజం. ఈ భావ ప్రవాహానికి డ్యామ్ కట్టాలి, అదే దైవం అనేది మన వాంగ్మయం. చేదు మందు మీద తీపి పూత మింగటానికి పనికి వస్తుందంటే అసలు పనిచేసే లోపల చేదు మందే రోగం పోతుంది. అలానే సెక్స్ పూత పూసల లోపల దైవాన్ని ముందుగా పెడితే సాత్విక స్వభావాలు పుంజుకుంటుంది. దైవ స్తోత్రాల్లో వర్ణనల ప్రయోజనం అదే. శృంగార వర్ణ అలవాటు కనుక ఆకర్షిస్తుంది. వింటాం, చదువుతాం. శృంగారం మనలోని సుఖవాంఛలను కడిగేస్తుంది. అందులోని దైవం మన ఫలకం మీద అందంగా ముద్రపడుతుంది. అయితే ఎవరిది శృంగారం? జగన్మాత పితరుల శృంగారం ఇది. ఆమె అత్యంత సుందరి. ఆమె వక్షస్థలం పర్వతాల్లో వలె సింహం ఉన్నట్టు ఒక మూల ఒదిగిపోయే స్వామి ఉంటాడట. స్వామి విశాల వక్షస్థలం మందు ఆమె ఇమిడి ఒక్కసారి ఉంటుందట. ఇలా మారుతూ ఉంటుందట వారి స్థితి. ఆమె లక్ష్మి జీవులందరికీ తల్లి, నారాయణ తండ్రి. మన పుట్టుక కారణం అంటే అమ్మలోని వక్షస్థల సౌందర్యాన్ని తండ్రి ఆకర్షితుడవుతాడు. కామం కలుగుతుంది అతనిలో. అమ్మ అతని వశం చేసుకున్నప్పుడు ఆ సంతానం అంటే అమ్మలోని అందం తండ్రికి భోగ సాధనం కదా. పిల్లవాని జన్మకు కారణం అయ్యింది. అంతేకాదు తండ్రికి సుఖభోగ్యమైన వక్ష సౌందర్యం పిల్లవానికి స్తన్యానికంటే పాలన్యము ఉపజీవ్యమైంది. లేకపోతే పిల్లవాడు బతికేది తనకు జన్మనిచ్చి జీవాన్నిచ్చేది అమ్మలోని ఆ సౌందర్యం అని తెలుసుకున్నాడు. ఆ సౌందర్యాన్ని కృతజ్ఞతతో నమస్కరించడా, స్తుతింపడా, మొక్కడా? ఆ మాత్రం చేయలేకపోతే పిల్లవాడు బ్రతికి దండగా. అమ్మ అందాలు తనకు జీవనాధారాలను చూడాలి. నాన్నకి భోగ ఆయతనాలని తలచాలే తప్ప తనకే అయితే కాదు కదా. ఈ విషయం తెలియని మందబుద్ధులు తనను తమను తండ్రి స్థానంలో భావిస్తూ శృంగారాన్ని దూషిస్తారు. ఈ శృంగారమే జగన్మాతాపితలు జీవులందరికీ ఆధారం. పరమాత్మలో చేరుకున్న జీవులు శరీరం దాల్చాలంటే ఆయనలో కామం కలగాలి. సోహ కామాయత అంది వేదం. వానిలో సంకల్పం ఏర్పడును. ఎప్పుడు జీవుల దశ చూసి జాలి పొంగినప్పుడు జాలికే కరుణ, క్షమ, దయ అని పేరు. ఈ స్త్రీలింగ శబ్దాలే శ్రీరత్నమైన లక్ష్మి. ఈ కారుణ్యాలు ఎవరిలోనైనా ఉదయంలోనే ఉండేది. అది పైకి రావాలి. అవి రూపుదాల్చి అమ్మగా భావిస్తే ఆమె పైకి వచ్చింది. స్వామి హృదయం మీద ఉంది. జాలి పైకి రాగానే జీవుల సృష్టి చేద్దాం అనుకున్నాడు. జీవులు పాతకర్మలు చూసి చీ వద్దు అనుకున్నాడు. కృప కిందకి పోయింది, స్వతంత్రం పైకి చేరిందనమాట. ఇప్పుడు అమ్మ కింద స్వామి పై ఉన్నారు. ఇప్పుడు మనకి కష్టం. అమ్మ పైకి వస్తే కానీ లాభం లేదు. సౌందర్యంతో అమ్మ నాన్నను లాలించేనట్టు కారుణ్యం భగవంతుని స్వతంత్రాన్ని లాలించి జీవ సృష్టి జరిగేట్టు చేస్తుంది. శ్రద్ధయా దేవో దేవత్వ మస్నుతే. అమ్మతో కలిస్తేనే మన రక్షకుడు కాగలడు, లేకపోతే దేవుడే కాడాయన అనేస్తుంది వేదం. ఈ జగత్ సృష్టికి ముందు స్వామి కృప రెండే ఉంటాయి. స్వామిలో జీవులంతా ఉంటారు. ఇది నీలాభవనం, లోపల గదిలో స్థితి. ఎవరి వల్ల సృష్టి, ఎవరు తీయాలి తలుపును? బయట వీరు పిలుస్తున్న అమ్మ తొందరగా రాబోయిందట. కృష్ణుడు నీలాదేవిని పట్టి తనపై వేసుకున్నాడు. అది చూసి స్వామి తగున అమ్మని అడ్డుట అంటూ పిలుస్తారు. అప్పుడు అతన్ని పిలిచారని తృప్తితో తను లేవబోతాడు. అతన్ని బట్టి అమ్మ తన హృదయంలో అదిం పెట్టి కాటుక కళ్ళతో నీవు వెళ్ళ తగదు అన్నట్టు చూస్తుందట. ఏమి ఈ వింత, మమ్మల్ని కాపాడటానికి ఈ దంపతులిద్దరు ఒకరిని మించిన ఒకరు త్వర ఉంది. ఎవరికి ముందు అమ్మ కొద్దిసేపు కూడా ఎడబాటు వరలేకపోతున్నావే అమ్మ అంటూ అమ్మను పిలుస్తారు. ఈనాటి పాటలో వారి రక్షణ దీక్షను వారు పడుకో పడకను అందంగా వర్ణిస్తుంది ఆండాళ్. ఏమున్నదో స్పష్టంగా కాకుండా తెలుస్తున్నాయి గదిలో. కువలయాపీడ దంతాలు నాలుగు పీకి తెచ్చి ఈమె మంచపు కోళ్ళుగా చేశాడు స్వామి. వాటిపై నాలుగు కమ్మలు, ఆ పైన త్రాటి అల్లిక, మెత్తటి ఐదు లక్షణాలు, పరుపు తెలుపు, చల్లని పరిమళం, మృదువుగా విశాలంపై అయిన అందమైన పడక, అందంతో పడక ఉండాలట. దానిపై సుకుమార తెల్ల వస్త్రం, ఆ పైన ఇరువురు కనపడుతున్నారు. ఎందుకంటే గుత్తి దీపాలు చుట్టూ ఉన్నాయి మంచానికి. అమ్మ కేశాల్లో వికసించిన పూల గుత్తులు కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తూ పాడింది ఆండాళ్. ఇవన్నీ భగవాను సృష్టిలో జరిపే ముందుండే స్థితిలోంచి ఈ కనపడే స్థితి రావడానికి సూచించే సాంకేతిక పదాలు. భగవాను దీపం అయితే అమ్మ కాంతి. మన వద్ద అవసరం తీర్చిందే తీర్చేదే కాంతి, దీపం కాదు. అయితే దీపం దూరంగా ఉంటుంది, దాన్ని ముడితే కాలుతుంది. అలానే జీవులకు రక్ష జీవుల రక్షణకు స్వామి లేచి రారాదు, కృప రావాలి. అది తీయాలి తలుపు. అది స్వామిని అడ్డి తాను తీస్తాను కాదు తానంటాడు. చివరికి అమ్మాయి పైకి లేచిన కృపయే జయిస్తుంది, తలుపు తాను తీస్తుంది. అయితే ఇద్దరు విడిచి ఉండరు ఉండరు కదా. కృప అనేది వాళ్ళలో ఉండే గుణం. మనకిద్దరూ లేచినట్లే. దయగలవాడు తీయాలి, కేవలం దయ కాదు కదా. అంటే సృష్టిలో అంతా కృపతో భగవాను చేస్తాడు అర్థం. కృపలేని వాడు దేవుడు కాదు, దాన్ని వదిలి రారాదు. ఆ భగవాను ఒకడే అయితే దయతో కూడి ఉన్నవాడు. అందుకైనా అద్వైత తత్వం కృపాదులతో కూడా కూడి ఉన్న అంటే విశిష్టం అంటారు. ఆ పరబ్రహ్మ ఒక విశిష్ట అద్వైతత్వం అని ఉపనిషత్తులు చెప్తాయి. సృష్టికి ముందు దయ ఉంటుంది, సృష్టి తర్వాత రక్షణ చేయబోయే దయతోటి. లయం కూడా మరో అవకాశం ఇద్దామనే దయతో అని అంటారు. పరమాత్మ కృపా విశిష్టులను ఒక అద్వైత తత్వం అని ఆశ్చర్యంగా చెప్తుంది ఆదయ్య అమ్మ. ఆయన తండ్రి వారి శృంగార విలాసం ఈ ప్రపంచమంతా. కనుకనే దైవ ప్రార్థనలో కనిపించే శృంగారాన్ని తుచ్చభావం ద్వేషించకుండా బుద్ధిమంతులైన దాని అంతరార్థాన్ని గుర్తించి ఆరాధించాలని ఆండాలు ఈ పాశురంలో నీలాకృష్ణ ఇరువురిని సంబోధిస్తుంది. స్వస్తి జయశ్రీ. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోధం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం.